అమ్మలాంటి ఊరు మన palleturu.
ఇది నీడ చేపల కూర, చాలా రుచిగా ఉంటుంది. ఈరోజు మీకు నీడ చేపల కూర చేసి చూపిస్తాను. ఇవి నీడ చేపలు, సముద్రంలో దొరుకుతాయి. ఈ చేపలు ఇంతవరకు నేను తినలేదు. ఈ నీడ చేపలు చాలా రుచిగా ఉంటాయని చెప్తే తీసుకున్నాను. ఇంతవరకు ఎప్పుడూ నేను వండలేదు, ఇదే ఫస్ట్ టైం వండటం. ఇది వరకు చాలా రకాల చేపల్ని కూరగా వండి మన పల్లెటూరు ఛానల్లో అప్లోడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మీకోసం ఈ నీడ చేపల్ని కూడా కూరగా వండి చూపిస్తాను. ఈ నీడ చేపల్ని మట్టి దాకలో కలిపి వండే పద్ధతిలో నేను వండుతున్నాను. పూర్వకాలం నుంచి ఇలా కలిపి పెట్టుకునే పద్ధతిలోనే వండుకునేవారు. ఇది ఈ కూర మట్టి దాకలో వండుకోవడం వల్ల చాలా రుచిగా ఉంటుంది. కడిగి శుభ్రం చేసుకున్న చేపల్ని దాకలో వేసుకుందాం. అలాగే ఇప్పుడు దీంట్లో తరిగి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాం. పచ్చిమిరపకాయ ఇప్పుడు పచ్చిమిరపకాయ ముక్కలు ఇందులో వేసుకుందాం. కొద్దిగా కరివేపాకు వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుందాం. కొంచెం పసుపు వేసుకుందాం. కూరకు సరిపడా కారం వేసుకుందాం. చేపల కూర కాబట్టి కొంచెం కారం ఎక్కువనే పడుతుంది. అలాగే రుచికి సరిపడగా కా ఉప్పు వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో మనం ఆయిల్ వేసుకుందాం. కలిపి పెట్టుకునే కూరలో ఆయిల్ తక్కువనే పడుతుంది, మీ టేస్ట్ని బట్టి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ కూడా ముక్కలకి పట్టేటట్టుగా, చేపలకు పట్టేటట్టుగా మనం బాగా కలుపుకుందాం. కలిపి పెట్టుకునే కూర కాబట్టి మనం వేసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ముందుగానే వేసుకోవాలి. ఈ కలిపి పెట్టుకునే కూర చాలా రుచిగా ఉంటుంది. అన్నీ కలిపి ఉడుకుతాయి కాబట్టి చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లో మనం చింతపండు పులుసు వేసుకుందాం.
చింతపండు పులుసు వేసిన తర్వాత మొత్తం అంతా ఒకసారి మనం ఇలా కలుపుకుందాం. కలిపి పెట్టుకునే కూరలో గరిటె పెట్టి కలపకూడదు, మనం దాకనే పట్టుకొని చక్కగా ఇలా మెదుపుకుంటే చక్కగా కలిసిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకుందాం. ఇది దాకా చిన్నగా ఉంది కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించుకుందాం. మూత తీసి చూద్దాం. ఒకసారి దాక పట్టుకొని నెమ్మదిగా కలుపుకుందాం. ఇంకొక పది నిమిషాలు ఉడికితే మనకి కూర దగ్గర పడి అయిపోతుంది. మూత పెట్టుకుందాం. మూత తీసి చూద్దాం. కూర మనకి దగ్గర పడింది. మట్టి దాకలో కూర కాబట్టి ఈ మాత్రం పులుసుతో మనం దించేసుకోవాలి. ఎందుకంటే మట్టి దాకా చాలాసేపు వేడిగా ఉంటుంది, దానివల్ల కూర ఇంకా ఎగిరిపోతుంది. ఇప్పుడు దీంట్లో మనం కొత్తిమీర కొద్దిగా వేసుకుందాం. ముందు కొంచెం వేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం వేసుకుందాం. ఈ కూర మట్టి దాకలో వండుకోవడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. మాకు చేపలు ఎప్పుడు నూకరత్నం అనే ఆవిడ తీసుకొస్తుంది. ఈ చేపలు చాలా రుచిగా ఉంటాయని చెప్పడం వల్ల నేను ఈ చేపలు తీసుకున్నాను. కూర మనకి రెడీ అయిపోయింది. మూత పెట్టి స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా పల్లెటూరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.